ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ముందుగా స్వాగతం పలుకుతూ, అలాగే మీ ప్రియతమ నాయకుడు గ్రామ స్థాయి నుంచి సర్పంచ్గా, సింగిల్ పాల సంఘం చైర్మన్గా, ఈరోజు ఎమ్మెల్యేగా, విప్పుగా కూడా ఉండి పుట్టినరోజే మన ప్రియతమ నాయకుడిని మీ ప్రాంతాన్ని పిలిపించుకున్న ఆలేరు ఐలయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలతో, పోయినసారి డిసెంబర్ మొన్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు వారు పుట్టినరోజు కూడా ఇక్కడికి వచ్చి ఆ తర్వాత మనం మూసి పర్యటన వెళ్ళడం జరిగింది. ఈరోజు మళ్ళా దాదాపు 1000 కోట్ల పైన అభివృద్ధి కార్యక్రమాలను శంకుస్థాపనతో పాటు మీ అందరినీ ఈరోజు ఇక్కడ కలుసుకోవడం, ఇక్కడ మాజీ పార్లమెంట్ సభ్యునిగా మీరందరూ నాతో పాటు ఆ రోజు రాజగోపాల్ రెడ్డి గారిని, మొన్న చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని కష్టపడి గెలిపించిన మా తమ్ముళ్లకు, అక్కలకు, చెల్లెళ్లకు, నాయకులకు పాదాభివందనాలు చేసుకుంటూ వేదికపైన నాయకులు ఇప్పుడే ఐలయ్య గారు అందరి పేరు చెప్పిను, పథకాల గురించి ఐలయ్య గారు కూడా చెప్పిను.